Hi, welcome to Srich Academy. మనం నిన్న చెప్పుకున్నాం కదా గ్రేడియంట్ టూల్ గురించి, బ్యాక్గ్రౌండ్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఎలా చేసుకుందాం అనేది చెప్పాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పమని చెప్పాను. సో దానికి ఆన్సర్ కూడా ఇచ్చేస్తాను. సో ఈరోజు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈరోజు వచ్చేసి Blur Tool, అలాగే షార్ప్ టూల్, అలాగే Smudge Tool, నెక్స్ట్ వచ్చేసి Dodge tool, burn tool, sponge tool. So ఈరోజు 6 టూల్ గురించి చెప్తాను. వీడియో మరి ఎక్కువ లెంతీ కాకుండా కొంచెం సింపుల్గా చెప్పేస్తాను, అర్థమయ్యేలాగా చెప్తాను డెఫినెట్గా. ఈ క్లాస్లోకి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం ఏంటంటే, కష్టపడి చేస్తున్నాను కానీ సబ్స్క్రైబ్స్ ఎక్కువ రావట్లేదు. కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది మీరు సబ్స్క్రైబ్ చేస్తే. కొంచెం ఎఫర్ట్స్ పెట్టి వీటి గురించి మీకు క్లాసెస్ చెప్తున్నాను కదా, అంటే స్టార్టింగ్లోనే డల్ అయిపోకుండా ముందు ముందు ఇంకా మంచి మంచి క్లాసులు చెప్పాలంటే నాకు కొంచెం సపోర్ట్ కావాలి, మీ సపోర్ట్. సో అందుకని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంటే డెఫినెట్గా దీన్ని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, అలాగే నాకు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఓకే, దయచేసి నాకు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. My name is Ramprasad Tirumala Shetty. నేను ఆల్బమ్ డిజైనింగ్ గత 17 సంవత్సరాల నుంచి చేస్తూ మంచి అనుభవంతో ఈ క్లాసెస్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం క్లాసులోకి వెళ్ళే ముందు ఈ టూల్స్ దేనికి ఉపయోగపడతాయి అనేది చెప్తాను. మనం Blur Tool అనేది దేనికి ఉపయోగిస్తాం? మనకి ఏదైనా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు దాన్ని బ్లర్ చేయడానికి ఉపయోగిస్తాం. అలాగే Sharpen Tool అంటే ఏంటిది? Sharpen Tool అంటే ఏంటంటే మనకి ఏదైనా కొంచెం బ్లర్గా ఉందో దాన్ని కొంచెం షార్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో ఆల్మోస్ట్ మీకు అర్థమైంది అనుకుంటా. సో దాన్ని మీరు ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి. సో ఈ ఫోటో తీసుకొని ఇందులో అంతా బాగుంది, వీళ్ళంతా బాగా క్లియర్గా ఉన్నారు, కానీ నాకు ఇంకెక్కడైనా వీళ్ళు డిస్టర్బెన్స్ ఉన్నారు, బ్లర్ చేయాలనుకుంటే కొంచెం బ్లర్ చేస్తే బాగుంటుంది పబ్లిక్ని అని అనుకుంటే బ్లర్ చేయొచ్చు. ఎలా బ్లర్ చేయొచ్చు అంటే ఫస్ట్ వన్ Blur Tool తీసుకొని, ఇది కూడా సేమ్ బ్రష్ లాగే ఉంటుంది, రైట్? సో దీన్ని మనం ఆల్రెడీ బ్లర్గా ఉన్నారు, ఇంకా కొంచెం బ్లర్ చేయాలన్నా, లేదు చార్మినార్ ఉంది, ఈ చార్మినార్ కొంచెం ఇంకా బ్లర్ చేస్తే బాగుంటుంది అనుకుంటే దీన్ని మనం ఉపయోగించవచ్చు అనమాట. స్ట్రెంత్ వచ్చేసి మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను 100 పెడుతున్నాను మీకు కనిపించాలని. సో ఇలా అప్లై చేస్తే మీకు అంత కనిపించకపోవచ్చు, ఇప్పుడు చూపిస్తా చూడండి. చూడండి, బిఫోర్ ఆఫ్టర్, బిఫోర్ ఆఫ్టర్ కనిపించింది అనుకుంటా. ఇది బ్లర్ చేయడానికి ఉపయోగపడుతుంది. మనకి ఏదన్నా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్న ప్లేస్ని బ్లర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో బ్లర్ అనేది ఈ విధంగా కాకుండా మనం వేరే రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు, బట్ ఈ టూల్ ఎలా ఉపయోగపడుతుంది అనేది నేను చెప్తున్నాను అనమాట. సో బ్లర్ తర్వాత Sharpen Tool. ఈ షార్ప్ టూల్ అంటే ఏంటో ఆల్రెడీ చెప్పాను కదా. ఈ షార్ప్ టూల్ అనేది మనకి కొంచెం షార్ప్ చేయడానికి కనిపిస్తుంది. వీళ్ళు కొంచెం మనకి హెయిర్ అనేది కొంచెం అంత షార్ప్గా లేదనుకోండి, మనం ఏం చేయొచ్చు, Sharpen Tool పెట్టి మనం ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకుంటే చూడండి, బీడ్ అంతా మనకి, ఆ గడ్డం అంతా మనకి షార్ప్ అయింది. అలాగే హెయిర్ కనిపించిందా? అలాగే తిన్న హెయిర్ కూడా, తిన్న హెయిర్లో కూడా డీటెయిల్స్ కావాలన్నా కూడా హెయిర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే షర్ట్ కూడా, షర్ట్లో కూడా కొంచెం మనకి ఇంకొంచెం షార్ప్నెస్ కావాలంటే కూడా చేయొచ్చు. చూసారా, కనిపిస్తుంది. సో అలా ఏది మనకి షార్ప్గా కావాలి, ఇంకా షార్ప్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే కూడా ఇలా చేయొచ్చు. కనిపించిందా? డన్. సో షార్ప్ అనేది మనకి ఇలా ఉపయోగపడుతుంది. అంటే ఏదైనా మనకు షార్ప్ లేని దాన్ని మనం షార్ప్ చేసుకోవచ్చు, ఏదైనా బ్లర్ చేసుకోవాలంటే బ్లర్ చేసుకోవచ్చు. సరే, అన్నీ బాగానే ఉంది. మరి ఇంకోటి ఏంటిది? ఇది Smudge Tool అంటారు. Smudge Tool అంటే ఏంటంటే మనకి ఇది యాక్చువల్గా ఆయిల్ పెయింటింగ్స్కి వాటికి వాడతారు, లేదన్నా ఏదైనా సింపుల్ ఒక కలర్ని మనం కొంచెం బ్లెండ్ చేయడానికి ఉపయోగిస్తారు. సో ఎలా ఉపయోగిస్తారంటే ఇట్లా ఇట్లా లాగితే చూడండి, అదంతా మనకి కలర్ డ్రాప్ కారినట్టుగా వస్తుంది. ఇట్లా ఇది కూడా చూడండి, ఇట్లా చిన్నగా అయిపోతుంది. అలాగే మనం ఇట్లా ఇటు సైడ్ తీసుకుంటే కూడా ఇట్లా జరిగిపోతుంది. ఆ జరిగేటప్పుడు కూడా ఏమవుతుంది, దాన్ని మొత్తం బ్లర్ అయిపోయినట్టుగా మొత్తం షేప్ అంతా మార్చేస్తుంది. అంటే ఏంటంటే ఒక వాటర్ డ్రాప్ కనుక కింద పడితే ఎట్లా కారుతుందో సో అట్లా అవుతుంది అనమాట. సో దాన్నే మనం ఆయిల్ పెయింటింగ్ కింద వాడతారు కూడా. ఆయిల్ పెయింటింగ్ వాడేటప్పుడు కూడా ఈ టూల్ వాడతారు. ఈ టూల్ వాడేటప్పుడు ఏం చేస్తారంటే చిన్నగా తీసుకొని, చాలా టైం తీసుకుంటుంది ఇది. ఎక్కడైతే హెయిర్ డీటెయిల్స్ ఉన్నాయో దాన్ని సేమ్ అదే డైరెక్షన్లో హెయిర్ ఎట్లయితే ఉంటుందో అదే డైరెక్షన్లో హెయిర్ని కూడా మనం ఇట్లా ఇట్లా చేసుకుంటూ ఆయిల్ పెయింటింగ్ కింద వాడతారు. సో అర్థమైంది అనుకుంటా. సో ఆయిల్ పెయింటింగ్స్ ఎలా చేస్తారనేది తెలియని వాళ్ళకి కొంచెం తెలుస్తుంది. సో ఇది చాలా టైం తీసుకుంటుంది, మీకు జస్ట్ స్పీడ్గా అర్థం కావాలని చెప్తున్నాను. సో హెయిర్ డైరెక్షన్ ఏదైతే ఉందో సో అటు సైడ్ మనం బ్రష్ని కొంతమంది ఫేస్బుక్లో ఇట్లాంటి ఫోటోలు చేసి పోస్ట్ చేస్తుంటే మీరు చూసుండొచ్చు కూడా. ఇట్లా హెయిర్ అంతా మొత్తం ఇట్లా పైకి లేపేసి కలర్ఫుల్గా చేసేసి మొత్తం పెయింటింగ్లా చేసి చేస్తుంటారు. సో అట్లాంటి వాళ్ళు దీన్ని వాడటానికి ఉపయోగిస్తారు అనమాట. సో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి Dodge tool, burn tool, sponge tool. So దీనికి షార్ట్ కట్ కీ వచ్చేసి ఓ. కీబోర్డ్లో మనం ఓ కొడితే మనకి ఇది వచ్చేస్తుంది. ఇందులో సేమ్ మళ్ళీ మూడు ఉన్నాయి టూల్స్. నెక్స్ట్ టూల్కి మారాలనుకుంటే షిఫ్ట్ పట్టుకుని ఓ నొక్కితే నెక్స్ట్ ఇంకో టూల్ కూడా వచ్చేస్తుంది. So dodge tool, burn tool, sponge tool ఇవి ఎలా ఉపయోగపడతాయో ఫస్ట్ చూపిస్తాను. Dodge tool. Dodge tool అంటే ఏంటంటే ఎక్కడైనా కొంచెం డార్క్ ప్లేసెస్ ఉంటే దాన్ని మనం కొంచెం బ్రైట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
సో ఈ ఎక్స్పోజర్ అనేది మనం ఎంత పెంచుకుంటే అంత బ్రైట్ అవుతుంది. చూడండి, కొంచెం ఏదైనా ప్లేస్ కొంచెం డార్క్ ఉన్న ప్లేస్ మనం బ్రైట్ చేసుకోవడానికి పనికొస్తుంది. చూడండి, చాలా బాగుంది కదా. సో మనం ఎక్కడైనా కొంచెం బ్రైట్ చేసుకోవాలంటే ఉపయోగపడుతుంది. ఈ ప్లేస్లో కొంచెం బ్రైట్ చేయాలన్నా కూడా బ్రైట్ అవుతుంది. ఎక్కడైనా డార్క్ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ మొత్తం మనం ఇలా బ్రైట్ చేసుకోవచ్చు, రైట్. సో అలాగే బ్రైట్ చేసుకుంటే మరి డార్క్ కూడా చేసుకోవాలి కదా. సో నెక్స్ట్ టూల్ అదే Burn Tool. Burn Tool ఏంటంటే మనకి ఎక్కడైనా డార్క్ చేసుకోవాలనుకుంటే డార్క్ చేసుకోవచ్చు. ఇదంతా కొంచెం బ్రైట్గా ఉందనుకోండి, దీన్ని డార్క్ చేసుకోవాలనుకుంటే డార్క్ చేసుకోవచ్చు ఇట్లా. సో అట్లాగే మన ఫేస్లో కూడా ఎక్కడైనా ఎక్కువ బ్రైట్నెస్ ఉన్నా కూడా దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా కొంచెం దీన్ని వాడుకోవచ్చు. బ్రష్ అనేది పెద్దగా చిన్నగా చేసుకుంటూ మనం పెయింట్ చేసుకోవాలి ఇట్లా. చూసారా? సో మనం బ్రైట్గా ఉన్నదాన్ని డార్క్ చేసుకోవాలన్నా, డార్క్ ఉన్నదాన్ని బ్రైట్ చేసుకోవాలన్నా మనకి ఈ రెండు టూల్స్ ఉపయోగపడతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి Sponge Tool. ఈ Sponge Tool ఏంటి అంటే మనకి ఏదైనా కలర్ కొంచెం ఎక్కువైంది దాన్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఇది ఉపయోగపడుతుంది. అంటే ఎగ్జాంపుల్ ఈ ప్యాంట్లో కొంచెం బ్లూ కలర్ ఎక్కువైంది, కొంచెం కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఈ టూల్ వాడుకొని మనం ఇలా అంటే కొంచెం కలర్ తగ్గుతుంది అనమాట. ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండాలి, ఫ్లో ఎక్కువ ఉండాలనుకుంటే కూడా మనం తగ్గుతుంది. సో దీన్ని స్కిన్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు. ఎక్కడైనా మరీ స్కిన్ బాగా ఎల్లో ఇష్ వచ్చేసింది, వేరే కలర్ ఎక్కువ డామినేటింగ్గా ఉంది, అక్కడ మనం దీన్ని అప్లై చేసుకుంటే కూడా కలర్ మారుతుంది. స్కిన్ మొత్తం మనం బ్లాక్ అండ్ వైట్ కూడా అయిపోతుంది అనమాట. అంటే స్కిన్ మీద ఉన్న కలర్ మొత్తం కూడా ఇట్లా తీసేస్తే బ్లాక్ అండ్ వైట్ అవుతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటా. సో ఏదైనా ఎక్స్ట్రా కలర్ ఉంటే ఆ కలర్ని మనం తీసేయడానికి ఉపయోగపడుతుంది. ఇవి చుట్టూ దగ్గర పింక్ కలర్ ఉంది కదా, సో ఈ పింక్ కలర్ మీద మనం తీసేయాలనుకున్నా కూడా దాని మీద ఇట్లా అప్లై చేసుకుంటే పింక్ కలర్ అనేది కొంచెం, అంటే దీన్ని తీసేయడానికి వేరే ఫార్ములా ఉంది, బట్ మీకు అర్థం కావడానికి చెప్తున్నా ఇది. సో దీని మీద మనం ఇట్లా అప్లై చేస్తే సో ఈ పింక్ కలర్ అనేది పోయి బ్లాక్ అండ్ వైట్ లాగా మారుతుంది. చూసారా? సో అట్లా ఏ కలర్ అయినా మనం తగ్గించుకోవాలనుకుంటే, అలా స్కై కూడా కొంచెం ఎక్కువ బ్లూ ఉంది, ఇంకా బ్లూ తగ్గించుకోవాలనుకుంటే కూడా స్కై మీద మనం ఇట్లా అప్లై చేస్తే తగ్గుతుంది. సో అర్థమైంది కదా, Sponge Tool అంటే కలర్ తగ్గించడం. సో ఇది ఈరోజు క్లాస్. సో ఈరోజు మనం చెప్పుకున్న టూల్స్ ఏంటివి?
ఫస్ట్ వన్ వచ్చేసి బ్లర్, సెకండ్ షార్ప్నెస్, తర్వాత Smudge Tool, ఆ తర్వాత వచ్చేసి Dodge tool, burn tool, sponge tool. So ఈ 6 టూల్స్ గురించి మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో చెప్పండి, దానికి నేను ఆన్సర్ ఇస్తాను. ప్రతి వీడియోని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీనికి ముందు కొన్ని టూల్స్ గురించి చెప్పాను, ఆ టూల్స్ గురించి కావాలంటే ముందున్న వీడియోస్ని ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు పూర్తి క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఇక్కడ ఓపెన్ చేయగానే ఫోటో ఉంటుంది, ఏంటి షీట్ ఓపెన్ చేయగానే ఫోటో ఉంటుందని కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. డెఫినెట్గా పాత వీడియోని చూడండి. ఫస్ట్ నుంచి కంటిన్యూషన్గా టూల్స్ సీక్వెన్స్లో చెప్పుకుంటూ వస్తున్నాను, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నమ్ముతున్నాను. నమస్కారం.